రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ దేశానికి అందిస్తున్న సేవలపై ప్రధాని మోదీ ప్రశంసల జల్లు కురిపించారు. ఆర్ఎస్ఎస్ను ఒక ప్రవహించే నదితో ఆయన పోల్చారు. నది ప్రవహించడంతో బంజరు భూములు కూడా బంగారు భూములుగా మారతాయన్నారు. అంతేకాదు, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణకు ఆర్ఎస్ఎస్ చేస్తున్న కృషి నిరుపమానమన్నారు ప్రధాని మోదీ.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పరిచయం అక్కర్లేని పేరు. ఆర్ఎస్ఎస్గా యావత్ భారతదేశంలో ఈ సంస్థ పాపులర్. ఇటీవలే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతవసంతాలు పూర్తి చేసుకుంది. ఈ నేపథ్యంలో దేశానికి ఆర్ఎస్ఎస్ చేసిన సేవలను ప్రధాని నరేంద్ర మోదీ కొనియాడారు. భారత్లోని కోట్లాది మంది నిరుపేదల జీవితాల్లో వెలుగులు విరజిమ్మిన సంస్థగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అందరికీ సుపరిచితమే అన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. అంతేకాదు, ఇప్పటికీ అదే దిశగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అడుగులు వేస్తోందన్నారు. ఢిల్లీలోని బీఆర్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ సెంటర్లో జరిగిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాల్లో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వంద రూపాయల నాణెం అలాగే పోస్టల్ స్టాంప్ను విడుదల చేశారు ఆయన. కాగా వంద రూపాయల నాణెంపై ఒకవైపు జాతీయ చిత్రం, అలాగే మరోవైపు భరతమాత చిత్రం ఉన్నాయి. కాగా దేశ చరిత్రలో కరెన్సీపై భరతమాత చిత్రం ఉండడం ఇదే తొలిసారి అని ప్రధాని నరేంద్ర మోదీ వెల్లడించారు. అసత్యంపై సత్యం, అలాగే అధర్మంపై ధర్మం గెలవడం అందరికీ తెలిసిందే అన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. ఈ విషయం అనేకసార్లు రుజువైందని కూడా ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ను ఒక ప్రవహించే నదితో ఆయన పోల్చారు. నది ప్రవహించడంతో బంజరు భూములు కూడా బంగారు భూములుగా మారుతాయన్నారు. బీడు భూములు కూడా పచ్చదనంతో మురిసిపోతాయన్నారు. అలాగే ఆర్ఎస్ఎస్ కూడా పేదల జీవితాల్లో వెలుగులు నింపుతోందని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. అంతేకాదు, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కేవలం ధర్మ పరిరక్షణకే పరిమితం కాలేదన్నారు. సమాజంలోని అనేక సమస్యలకు పరిష్కారాలు సూచించిందన్నారు. రైతుల ఆకలి చావులు వంటి అంశాలపై కూడా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్పందించిందని ఆయన గుర్తు చేశారు. అలాగే భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణకు ఒక పూచీకత్తులా ఆర్ఎస్ఎస్ ఇప్పటికే వ్యవహరిస్తోందని ప్రధాని నరేంద్ర మోదీ గుర్తు చేశారు. జాతీయతకు పెద్దపీట వేసిన ఘనత రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కే దక్కుతుందన్నారు ఆయన. ఆర్ఎస్ఎస్ ఏం చేసినా, ఏ పని తలపెట్టినా అందులో జాతీయతా ముద్ర తప్పకుండా ఉంటుందన్నారు. ప్రపంచపటంపై భారత్ను ఒక సమున్నత స్థానానికి చేర్చాలన్నదే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ తాపత్రయమని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు.
అయితే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రయాణంలో అనేక ఒడిదుడుకులున్నాయన్నారు. ఆర్ఎస్ఎస్కు అడుగడుగున అవరోధాలు తలెత్తాయని ప్రధాని నరేంద్ర మోదీ గుర్తు చేశారు. ఆర్ఎస్ఎస్ సంస్థ కుల మతాలకు అతీతంగా భారతీయులందరికీ స్ఫూర్తినిస్తోందని ఆయన వెల్లడించారు. కాగా గతంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్పై కొంతమంది అనేక అవాస్తవాలను ప్రచారం చేశారన్నారు. అంతేకాదు, ఆర్ఎస్ఎస్ను అణిచివేయడానికి కుట్రలు కూడా జరిగాయన్నారు. అయితే నేలకు కొట్టిన బంతిలా ఆర్ఎస్ఎస్ మరింత శక్తివంతమైందని ప్రధాని నరేంద్ర మోదీ వ్యాఖ్యానించారు. ఇప్పటికీ భారత జాతికి ఆర్ఎస్ఎస్ తన అమూల్య సేవలు అందిస్తోందన్నారు. ఏమైనా దేశానికి ఆర్ఎస్ఎస్ అందిస్తోన్న సేవలపై ప్రధాని నరేంద్ర మోదీ ప్రశంసల జల్లు కురిపించారు.